అందరికీ నమస్కారం. Welcome to my channel Smart Ambika Vlogs. ఇది నా ఫస్ట్ వీడియో అండి. ఈ వీడియోలో నేను పిల్లలకి ఎంతో బలాన్ని ఇచ్చే హెల్దీ లడ్డు తయారీ విధానం చూపించాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఈ లడ్డు విధానం చూసి మీరు ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారనుకుంటున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం రండి. హెల్దీ లడ్డూకి కావాల్సిన పదార్థాలు: సాయి మినపప్పు ఒక కప్పు, నల్ల నువ్వులు ఒక కప్పు, జీడిపప్పు ఒక కప్పు, అలాగే తెల్ల నువ్వులు ఒక కప్పు, మినపప్పు ఒక కప్పు, వేరుశనగ గుళ్ళు ఒక కప్పు, అవిసె గింజలు ఒక కప్పు, అలాగే బెల్లం మన టేస్ట్కి తగ్గట్టుగా తీపి కోసం ఎంత కావాలంటే అంత, అలాగే నెయ్యి హాఫ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుందాం. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఫస్ట్గా మినపప్పు వేసుకుందాం. ఇవి చిన్న మంట మీద స్లోగా దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మినపప్పుని ఒక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే బాణీలో అవిసె గింజలు వేద్దాం. ఇవి కూడా సన్న మంట మీద దూరగా వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్, సన్న మంట మీద వేయించుకోవాలి. చూసారా ఎలా చిటపట అంటున్నాయో, వాటికి ఇష్టం లేదేమో. ఈ విధంగా వేయించుకున్న అవిసె గింజల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సాయి మినపప్పు వేద్దాం. వీటిని కూడా సన్నగా వేయించుకుందాం. ఈ విధంగా సాయి మినపప్పును కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని అదే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేద్దాం. ఇలా వేయించుకున్న వేరుశనగ గుళ్ళను కూడా ఇదే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాణీలో నల్ల నువ్వులు అలాగే తెల్ల నువ్వులు రెండు వేసేద్దాం. వీటిని కూడా చిన్న మంట మీద వేయించుకుందాం. ఈ విధంగా వేసుకున్న నువ్వుల్ని కూడా వేయించుకుందాం. కలర్ చేంజ్ అయ్యేంత వరకు నువ్వులు కూడా వేయించుకుందాం. ఇలా వేయించుకున్న నువ్వుల్ని కూడా ఇదే ప్లేట్లోకి తీసుకుందాం.
అలాగే చివరిగా జీడిపప్పు జీడిపప్పును కూడా వేయించుకుందాం. ఈ విధంగా జీడిపప్పును కూడా వేయించుకోవాలి దోరగా. స్టవ్తో పని లేదు, స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జీడిపప్పును కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ ప్లేట్లో అన్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లార్చుకున్న వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే తినడానికి నోటికి బాగుంటుంది. వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఒక దాంట్లో తీసుకుందాం. నేను మరీ మెత్తగా వేయలేదు, కొంచెం పలుకు పలుకుగా ఉండేటట్టు వేసాను. చూడండి, ఇలా కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలి. మరి మెత్తగా ఉంటే నోటికి కరుచుకున్నట్టు ఉంటుంది, తినడానికి అంత బాగుండదు. ఇలా మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులు పలుకులుగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఈ బెల్లాన్ని కలుపుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి బాగా. నాకు ఎందుకు కొంచెం బెల్లం తక్కువైనట్లు అనిపించింది, అందుకే కొంచెం బెల్లం మళ్ళీ కలుపుతున్నాను. ఈ విధంగా బెల్లం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారా, ఇప్పుడే ఇట్లా ముద్దలా వచ్చేస్తుంది. నెయ్యి తక్కువే పడుతుంది, దీనికి ఎక్కువ నెయ్యి పట్టదు. సున్నుండలాగా ఎక్కువ నెయ్యి పట్టదు, ఎందుకంటే నువ్వుల్లో అవిసె గింజల్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ నెయ్యి పట్టదు దీనికి. మినపప్పు మినప మినప సున్నుండలకైతే ఎక్కువ నెయ్యి పడుతుంది, కానీ ఈ వీటికి ఎక్కువ నెయ్యి పట్టదు. ఇప్పుడు దీంట్లోకి మనం నెయ్యి వేసుకొని ఉండల్లా చేసుకుందాం. చూసారా నెయ్యి, నేను ఇంట్లో తీసిన నెయ్యి ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ సూపర్ ఉంది. నాకు తెలిసి అది సరిపోతుంది, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. నేను అన్ని ఎక్కువ క్వాంటిటీస్ చెయ్యను, కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ క్వాంటిటీస్ చేసి వేస్ట్ చేయడం ఎందుకని ఎక్కువ చెయ్యను నేను. అప్పటికి మా సార్ అరుస్తానే ఉంటారు, ఎందుకంటే అన్ని చేస్తావు, పిల్లలు తినరు పెట్టరు అని. కానీ పెట్టాలి కదా, ఈ ఏజ్లో పెట్టకపోతే వాళ్ళకి రేపు పెద్ద అయిన తర్వాత కొంచెం ఇబ్బంది పడతారు. ఈ ఏజ్లోనే పెట్టాలి వాళ్ళకి.
చూసారా, ఈ విధంగా బాగా కలిపెట్టుకొని ఇప్పుడు నెయ్యి సరిపోతుంది, లేదు చాలు అంటే కొంచెం వేసుకోవచ్చు. చూసారా, ఉండకు వస్తుంది, సరిపోతుంది నెయ్యి, అవసరం లేదు ఎక్కువ. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. నేను పెద్ద చేయను, చిన్నయ్యే చేస్తాను. పెద్దవి చేస్తే కొంచెం తినేసి వేస్ట్ చేస్తారు మా పిల్లలు. కొంచెం తినేసి ఆ సగం చాలు అనేసి పక్కన పెడతారు. అందుకే ఒక చిన్న చేశానంటే వాళ్ళు తినేస్తారు. ఒకటి ఒకటి ఇచ్చానంటే సరిపోతుంది, చిన్న తినేసేస్తారు. పెద్ద పెద్ద చేసి వేస్ట్ చేయడం కన్నా చిన్న చేసుకోవడం బెటర్ కదా. ఈ విధంగా సైజ్ కొంచెం తగ్గించవచ్చు, మరి మాత్రం ఉండాలండి సైజు. ఈ విధంగా చూసారా, నెయ్యి సరిపోలేదు ఎక్కువ, I mean ఎక్కువ పట్టలేదు నెయ్యి కూడా. ఈ విధంగా చేసుకున్న వారిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇట్లా అన్ని అన్ని ఉండలు చేసుకుందాం. చాలా సింపుల్ అండి, హెల్దీ, ఇది చాలా మంచిది హెల్త్కి. అవిసె గింజలు, మినపప్పు, సాయి మినపప్పు, నువ్వులు ఇవన్నీ వేసాను కదా, వేరుశెనగ గుళ్ళు, చాలా హెల్దీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి ఎలా ఉందో. పిల్లలకి అవిసె గింజలు ఎముకలకి చాలా పుష్టి అండి. మినపప్పు, అవిసె గింజలు, నువ్వులు, నువ్వులు అయితే వెరీ హెల్దీ. అవిసె గింజలు, నువ్వులు టీనేజ్ పిల్లలకైనా చిన్న పిల్లలకి వాళ్ళ ఎముకలు పుష్టిగా ఉండటానికి చాలా హెల్దీ అండి నువ్వులు అనేవి, అవిసె గింజలు అనేవి. నేను మంత్లీ వన్స్ చేస్తుంటాను, కానీ ఈ మధ్య చేయట్లేదు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. అంతకుముందు చేశాను కానీ మధ్యలో ఆపేసాను. మళ్ళీ ఇప్పుడు మా అబ్బాయి కొంచెం క్రికెట్ అది ఇది అంటున్నాడు. సాయంత్రం ఈవినింగ్ రాగానే అమ్మో నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అది ఇది, చేతుల నొప్పులు అది ఇది అంటున్నాడు. యాక్టివ్గా ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకి సరిపడినంత న్యూట్రిషన్స్ అందాలి కదా. అందాలంటే మనం చేసి పెట్టాలి వాళ్ళకి. వాళ్ళు తినపోయినా బలవంతంగా తినిపించాలి, వాళ్ళు తినేలాగా చేసి పెట్టాలి, అంతేకాని వాళ్ళని అట్లా వదిలేసి ఊరుకోకూడదు. చూసారా, ఇలా కొంచెం సైజ్ తగ్గిస్తాను. మా వాడు అంతది ఒకసారి తిండు. మా అమ్మాయి కొంచెం మాట వింటది కానండి, మా వాడు అస్సలు మాట వినడు. చూసారా, అసలు రెండో చేయి పెట్టకుండానే ఉండలాగా వచ్చేస్తుంది. మనం నెయ్యి కూడా ఎక్కువ యూజ్ చేయలేదు. చూసారు, చాలా టేస్ట్గా ఉంది. ఇట్లా మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా చేసుకున్నామంటే పంటికి తగులుతా చాలా టేస్ట్గా ఉంటాయి. కొంచెం చేతికి అంటింది, చాకుతోటి ఇట్లా అంటే పోతుంది. మళ్ళీ రౌండ్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా హెల్దీ ఫుడ్ ఇది. పిల్లలకి ఎంత ఖర్చు కూడా ఎక్కువ లేదు. నువ్వులు, అవిసె గింజలు ఇవన్నీ తక్కువే. అంత బాదం పప్పు, జీడిపప్పు అంత కాస్ట్ ఏం కాదు. జీడిపప్పు అఫ్ కోర్స్ ఆప్షనల్, అది నేను ఇంట్లో ఉన్నాయని చెప్పేసి వేసాను, కానీ ఎక్కువ జీడిపప్పు అవసరం లేదు. నేను ఆప్షనల్, అది ఇంట్లో ఉన్నాయని వేసాను నేను, అంతే. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అవసరం లేదు. యాక్చువల్లీ చెప్పాలంటే పిల్లలకి హెల్దీ ఫుడ్ పెట్టడం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఏజ్లో తినకపోతే రేపు పెద్ద అయినాక వాళ్ళు అసలు తినరు, ఎంత బలవంతం చేసినా తినరు. మొక్కై వంగంది మానే వంగున అంటారు కదా, అదేవిధంగా మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. చిన్నప్పుడు నేను మా పిల్లలకి కూరలో కూర చేసినప్పుడు ఈ టమాటాలు ఉల్లిపాయలు అవి ఉంటాయి కదా, అవి పక్కన పెట్టేసేదాన్ని నేను పెట్టేటప్పుడు. కొంచెం నోటికి అడ్డం వస్తున్నాయి అని చెప్పేసి సంథింగ్ ఏదో పక్కన పెట్టేసాను. ఇప్పుడు కూడా మా వాడు సాంబార్లో ఏదైనా ముక్కలు ఉంటాయి కదా, మునక్కాయలు బెండకాయలు అట్లాంటివి, అవి తీసి పక్కన పెట్టేస్తారు, తినడు ఉల్లిపాయలు ఇవన్నీ. అందుకే చెప్తాను, చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళు పెద్ద దాకా పెద్ద కూడా అట్లాగే ఉంటారు. చిన్నప్పుడు అలవాటు చేయలేదంటే ఇంకంతే. మా వాడు అట్లాగే తయారయ్యాడు. అసలు ఎంత బలవంతం చేసినా అదేం లేదు నాకు వామిటింగ్ వస్తుంది అంటాడు. అదేమంటే తప్పదు, పిల్లలు బాగా బయట తిరుగుతారు కదండి, ఆడుకుంటారు కదా, వాళ్ళకి అఫ్కోర్స్ వాళ్ళకి వస్తుంది యాక్టివ్నెస్ ఉంటుంది, కానీ మనం పెట్టాలి కదా, వాళ్ళకి బలమైన తిండి కూడా పెట్టాలి. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి నాకు చెప్పాలి మీరు ఎట్లా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ విధంగా మొత్తం చేసుకుంటాం లడ్డూలు. చూసారా, నేను అసలు సెకండ్ హ్యాండ్ అనేది యూజ్ చేయాలి, మొత్తం సింగిల్ హ్యాండ్ తోటి మొత్తం రానంటుంది, పడిపోతుంది కింద. చూసారా ఈ విధంగా లడ్డూలు మన లడ్డూలు తయారయ్యాయి. ఇప్పుడు అసలు పని డెకరేషన్ డెకరేషన్ చేయాలి, డెకరేషన్ చేద్దాం. ఓకే, నేను హాఫ్ గ్లాస్ నెయ్యి తీసుకుంటే ఇంత మిగిలింది. ఇంకా జస్ట్ నేను టూ స్పూన్స్ వేసి ఉంటాను అంతే. ఇప్పుడు డెకరేషన్ పని ఇట్లా ఉంటేనే కదా మీకు అట్రాక్టివ్గా కనపడి చూసేది. ఏదో మా తాపత్రయం అట్లా మా వీడియోస్ కొంచెం వైరల్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఇట్లా అట్రాక్టివ్గా మీకు కళ్ళకి అట్రాక్టివ్గా ఉండేలాగా డెకరేషన్ చేస్తుంటాం. చూసారా ఆల్ ఓవర్ ఎలా ఉందండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది టేస్ట్ చెప్పాలంటే. చూడండి ఇట్లా మరీ నున్నగా I mean మెత్తగా చేసుకోకుండా ఇట్లా పలుకులు పలుకులుగా చేసుకున్నామంటే పిల్లలకి పంటికి తగులుతా బాగా కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు. మరి మెత్తగా చేసుకున్నాం అనుకోండి నోటికి చుట్టొచ్చినట్టు ఉంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ బాగాలేదు ఇది నాకు వద్దమ్మా అని చెప్తారు. ఇట్లా కొంచెం పలుకులు పలుకులుగా చేసుకున్నామంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారు పిల్లలు. నచ్చాయా? టేస్ట్ చేసి చెప్తాను ఇది ఎలా ఉందో. వావ్, సూపర్ ఉందండి, ఎక్సలెంట్, చాలా టేస్ట్గా ఉంది. నేను నెయ్యి ఎక్కువ అయిపోయినా కానీ నువ్వులు అవిసె గింజల్లో నెయ్యి ఉంటుంది కదా, అదే సారీ నూనె ఉంటుంది కదా, వాటితోటి చాలా బాగా చాలా టేస్ట్గా ఉన్నాయి. నచ్చితే మీరు ట్రై చేయండి. వెరీ సింపుల్ ఇంగ్రీడియంట్స్, మనకి ఎక్కువ కాస్ట్ పెట్టేసి తేనె అవసరం లేదు. ఇవి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చేయొచ్చు. పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్. అవిసె గింజలు, నువ్వులు, మినపప్పు, సాయి మినపప్పు ఇవన్నీ చాలా హెల్దీ. బెల్లం కూడా, నెయ్యి, బెల్లం ఇవన్నీ చాలా హెల్దీ ఫుడ్. మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you for watching. Please subscribe my channel.
And if you like the video, share to your friends and family members. Thank you, thank you for all. Survey జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.